Okay madam.
దయచేసి అందరూ కూర్చోండి. రెండు వేల పంతొమ్మిది ఇరవై మధ్యకాలంలో అయినటువంటి పనులకు సంబంధించి పనులు దానికి సంబంధించి గౌరవ ముఖ్యమంత్రి గారు కేంద్ర ప్రభుత్వంతో.
అంటే ఏ ప్రభుత్వాలు కూడా, ఏ రాష్ట్రంలో కూడా కూడా ఇన్ని సంక్షేమ కార్యక్రమాలు చేపట్టలేదు. ఇవి కాక.
కావున ఈ అమౌంట్ అంతా కూడా మనకి దీని నుంచి మేడం, ఈ బెనిఫిషియర్లు అందరూ ఇన్నేళ్ళుగా రాని అమౌంట్ అంతా.
శాసనసభ్యులు పల్లె సింధూరారెడ్డి మేడం గారికి, కాంట్రాక్టర్లకు, బెనిఫిషరీస్కు, నాతోటి ఉద్యోగస్తులకు ఇక్కడ చేయూతని సహకరిస్తున్నారు మా ఉద్యోగులు. అందరికీ నా నమస్కారాలు.
ఇవాళ చాలా మంచి రోజు అనే చెప్పుకోవాలి. దాదాపు రెండు వేల పద్నాలుగు పదహైదు సంవత్సరం నుంచి రెండు వేల ఇరవై ఒకటి వరకు చాలా వరకు మన టీడీపీ ప్రభుత్వం ఉన్నప్పుడు చాలా పెండింగ్ బిల్లులు ఉన్నాయి. మొన్న డోర్ టు డోర్ క్యాంపెయిన్ వెళ్ళినప్పుడు కూడా చాలా ఇళ్లలో చాలా మంది అడిగారు, అమ్మ రోడ్డు బిల్ పడలేదు లేదా హౌసింగ్ బిల్ పడలేదు. అన్నిటికీ మనకు సమాధానం. మొన్న లోకేష్ గారు, చంద్రబాబు నాయుడు గారు కొత్త చెరువుకు వచ్చినప్పుడు కూడా ఒక అర్జీ ఇవ్వడం జరిగింది. ఆ అర్జీని వాళ్ళు చూసి చేస్తామని చెప్పారు. కానీ ఇంత త్వరగా చేస్తారని నేను కూడా అనుకోలేదు. ఎందుకంటే మొన్ననే ఉన్న అమౌంట్లంతా కూడా మన రాష్ట్ర ఆర్థిక పరిస్థితి అందరికీ తెలిసిండేది. ఉన్న అమౌంట్లంతా కూడా తల్లికి వందనం పథకంకి డైవర్ట్ చేయడం జరిగింది. అది ఎంత మంచి ఒక వరమైన ఒక పథకము మనందరికీ తెలుసు. మీ ఇళ్ళల్లో కూడా పిల్లలు ఉంటే మీకు కూడా అందరికీ పడుంటాయి. ప్రతి బిడ్డకి కావాల్సినట్టు ఒక బిడ్డ అయితే పదమూడు వేలు, ఇద్దరు అయితే ఇరవై ఆరు వేలు, ముగ్గురు అయితే ముప్పై తొమ్మిది వేలు, ఇలా ప్రతి ఒక్కరికి పడింది. ఏవో కొన్ని టెక్నికల్ డీటెయిల్స్ ఉన్నట్టు మాత్రం పడలేదు, అవి కూడా రెక్టిఫై చేసి మిగతా కూడా కంప్లీట్ చేస్తారు త్వరలోనే. కొన్ని జరిగిపోయినాయి, కొన్ని ఇంకా మిగిలినవి కూడా త్వరలోనే జరిగిపోతాయి. సో మొన్న వెళ్ళినప్పుడు చాలా వరకు అడిగిండే ఒక మేజర్ ఇది ఎన్టీఆర్ హౌసింగ్ బిల్లులు పడలేదమ్మా, మాకు రెండు వేల పద్నాలుగు నుంచి ఆగిపోయినవి ఉన్నాయి, చాలా ఇబ్బంది ఉంది అంటే అది ప్రభుత్వానికి చెప్పడం జరిగింది. దాంతో సీఎం గారు అన్ని ఫైనాన్సెస్ చూసుకొని ఇది రిలీజ్ చేయడం జరిగింది. ఇవాళ నాకు చాలా చాలా ఆనందంగా ఉంది. ఎందుకంటే ఒకటి ఏదైనా బిల్లు మనకి నిలిచిపోతే మనకి ఆర్థికంగా మనం ఇంట్లో ఎంత ఇబ్బంది పడతామో మనందరికీ తెలుసు. సో ఇవాళ ఈ పుట్టపర్తి నియోజకవర్గంలో ఉన్న ఆరు మండలాలు కలిపి దాదాపు కోటి ముప్పై రెండు లక్షల అరవై రెండు వేల రూపాయలు ప్రతి ఒక్కరి అకౌంట్లోకి, కొంతమందికి ఆల్రెడీ పడిపోయింది, మిగతా అంతా కలిపి ఒక పది రోజుల్లో మీ అకౌంట్లోకి జమ అయిపోతుంది. చాలా ఆనందం. ఇప్పుడు బెనిఫిషరీస్కి ఒక్కొక్కసారి మీ దగ్గర లిస్ట్ ఉందా మేడం? కొన్ని గుర్తు పెట్టుకోవాల్సిన వాటిలో ఇది కూడా మనము గత ప్రభుత్వం కూడా చూసాం. అంటే రెండు ప్రభుత్వాలని కంపేర్ చేసుకోమని చెప్తాను ఒకసారి. నిన్న రైతు భరోసా అన్నదాత సుఖీభవ అది ఒక క్యాంపెయిన్ ట్రాక్టర్ ర్యాలీ జరిగింది, మీరందరూ ఇవాళ పేపర్లో చూసుంటారు. సో గత ప్రభుత్వంలో జరిగింది, ఈ ప్రభుత్వంలో జరిగింది ఒక చిన్న డిఫరెన్స్ చెప్తాను. ఈ ప్రభుత్వం ఇరవై వేలు ఇస్తామని చెప్పి సంవత్సరానికి సూపర్ సిక్స్ పథకంలో చెప్పడం జరిగింది. దాన్ని మొదటి విడతగా ఈ సంవత్సరంది ఏడు వేల రూపాయలు ఆల్రెడీ మొన్న ఆగస్ట్ రెండో తారీఖు జమ అయిపోయింది. మిగతా అమౌంట్లో కూడా రాబోయే కాలంలో అది కూడా మీ అకౌంట్లోకి పడిపోతాయి. గత ప్రభుత్వం కూడా అలాగే హామీలు ఇచ్చింది, కానీ ఓన్లీ పన్నెండు వేల ఐదు వందల రూపాయలు ఇస్తామని చెప్పి ఏడు వేల ఐదు వందలు మాత్రమే జమ చేసింది అన్నదాత సుఖీభవ కింద. ఇంకా ప్రతి బిడ్డకి చదువుకి అమ్మఒడి కింద చదువుకునేకి పదహైదు వేలు ఇస్తామని చెప్పిన ఒక ప్రభుత్వం ఉంటే అది కేవలం ఒక బిడ్డకి మాత్రమే పరిమితి చేశారు గత ప్రభుత్వంలో తల్లికి వందనం అమ్మఒడి పథకం. కానీ ఇప్పుడు ఈ పథకం ద్వారా, ఇప్పుడు తల్లికి వందనం పథకం ద్వారా పిల్లలు ఎంతమంది ఉంటే అంతమందికి ఇవ్వగలుగుతున్నాము. చాలా ఆనందంగా ఉంది. మీకు తెలుసో లేదో స్టాటిస్టిక్స్, కానీ ఒక చిన్న నంబర్ ఒకటి గుర్తుపెట్టుకోండి. దాదాపు ఎనిమిది వేల ఏడు వందల కోట్ల రూపాయలు మొన్న తల్లికి వందనం పథకం కింద ప్రతి ఒక్కరికి అందింది. ఇంకా పెన్షన్లు దాదాపు ప్రతి నెల ఇస్తున్న పెన్షన్ అమౌంట్ నాలుగు వేల నాలుగు వందల కోట్లు. అది కూడా ఒకటో తారీఖు సాయంత్రం అయ్యే లోపు పెద్దవాళ్ళకి కానివ్వండి, ఎవరికైనా కానివ్వండి, ఇంటికి వద్దకు వచ్చే సచివాలయం స్టాఫ్ ఇచ్చేసి వెళ్తున్నారు. అంటే మూడు వేల పెన్షన్ని నాలుగు వేలు చేయడమే కాకోకుండా అది ఎంత మన ఆర్థిక పరిస్థితిని చూసుకొని ఎంత ఇబ్బందులు ఉన్నప్పటికీ కూడా ఇది చేస్తున్నామంటే మనం ఒక్కసారి ఈ ప్రభుత్వంని ఖచ్చితంగా మెచ్చుకొని తీరాలి. ఇంకా మిగతా బిల్లులు ఏవైనా పెండింగ్ ఉంటే అవి కూడా ఖచ్చితంగా పడిపోతాయి. ఒక్కటి మీరు ఒకటి గుర్తుపెట్టుకోండి, పార్టీతో పార్టీ ఉండండి, పార్టీ కోసం పనిచేయండి, అందరికీ మంచి జరుగుతుంది. Thank you.
మహిళలకు వస్తాయి, ఇంకా సీసీ రోడ్స్ ఇంకా అదనంగా వస్తాయి.
మెయిన్ రోడ్స్ ఇంకా వస్తున్నాము. ఈ కష్టకాలం కూడా ఇలాగ చేస్తున్నాం అంటే తప్పకుండా మీరు ప్రభుత్వాన్ని గుర్తుపెట్టుకోవాలి, పార్టీని గుర్తుపెట్టుకోవాలి, మమ్మల్ని గుర్తుపెట్టుకోవాలని చెప్పి నిన్న ఈవినింగ్ అనుకుని ఈరోజు మీటింగ్ ఏర్పాటు చేస్తాం. ఒకటి రోజు టైం ఇలా మీ అందరికి చేయాలని. ఇప్పటికి ఆరు కార్యక్రమాలు అయిపోయినాయి, ఇంకా మూడు నాలుగు కార్యక్రమాలు ఉన్నాయి. కాబట్టి ఇప్పుడు వీళ్ళ మీ అందరికీ పది రోజుల్లో మీ అకౌంట్లో పడిపోతుంది.